Hi guys, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు ఏంటంటే Saturday రోజు షాపింగ్కి అంతా వెళ్ళేసి వచ్చేసాము. ఎక్కడికబ్బా నైట్లో వెళ్తున్నారు అనుకుంటున్నారు కదా, ఇది ఈవినింగే 5 అయింది ఇప్పుడు టైము. సో చూడండి ఎంత చీకటి అయిపోయిందంటే. ఇప్పుడు మాల్కి వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి మాల్కి వెళ్ళాలి మాల్కి వెళ్ళాలి అనుకుంటా ఉన్నాం, కానీ ఈ షాపింగ్లు ఈ గ్రాసరీస్ టైం అయిపోయేది. ఈరోజు ఏంటంటే టైం ఉందన్నమాట. సో ఎలాగో బోరింగ్గా ఉంది కదా, వెళ్ళేసి వద్దాము అని చెప్పి ఇప్పుడే స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటి దగ్గర. సో ఇప్పుడే ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి చాలా పెద్ద మాల్ ఇది. ఎప్పుడో నేను జర్మనీకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఒకసారి వెళ్ళాను అనమాట దీనికి, చాలా పెద్దది. సో ఎలాగో బోర్ కొడుతుంది కదా, వెళ్ళేసి వద్దాము అని చెప్పి స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను. సో మాల్కి వెళ్ళిన తర్వాత కలుద్దాం.
సో ఇప్పుడే మాల్కి వచ్చేసామన్నమాట. ఈ మాల్ పేరు ఏంటంటే మిలానియో మాల్ అనమాట. చాలా పెద్దది ఇది. నేను వచ్చిన కొత్తలో ఒకసారి వచ్చాను. సో ఇప్పుడు చూద్దాము ఒకసారి, అదీగాక క్రిస్మస్ కదా ఇప్పుడు, కొంచెం డెకరేషన్స్ అవన్నీ బాగుంటాయి చూద్దాము అని చెప్పి వచ్చామన్నమాట. చాలా పెద్ద మాల్. అది వచ్చి ఎంట్రన్స్. ఏంటంటే మాకు ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో దగ్గరే అనమాట, పెద్ద డిస్టెన్స్ ఏం లేదు. సో ఈవినింగ్స్ ఖాళీయే కదా అని చెప్పి వచ్చామన్నమాట. సండేస్ ఇది ఓపెనింగ్లో ఉంటే రావచ్చు, బట్ ఏంటంటే ఇక్కడ సండే ఓపెన్లో ఉండవు, తెలిసిందే కదా, మాల్స్ కూడా క్లోజ్ అనమాట. నాకు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే ఇప్పుడు అన్నీ రూల్స్ రూల్స్ అంటారు కదా ఇట్లా అదర్ కంట్రీస్లో. ఈ విధంగా ఇప్పుడు సండే రోజు అట్లా అందరూ ఖాళీగానే ఉంటారు కదా, ఆ రోజు ఓపెనింగ్లో పెట్టచ్చు కదా ఈ షాప్స్ అవంతా. కానీ ఆ రోజే ఏందో క్లోజ్ చేసేసి ఉంటారు. మళ్ళీ అమెరికా అటు సైడ్ అంతా ఏంటంటే సండే కూడా ఓపెన్లో ఉంటాయి. బట్ ఇక్కడ రూల్స్ ఏంటంటే ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరికి సండే రోజు అది ఖచ్చితంగా హాలిడే ఉండాలంట. సో ఆ రూల్తో అది కూడా ఒక రూలే ఇక్కడ. ఫస్ట్లో వచ్చిన కొత్తలో అదేందబ్బా సండేనే ఉండవేడా అనిపించేది. మళ్ళీ ఇది అర్థమైన తర్వాత ఓహో ఇలానా అనిపించింది. అంటే ప్రతి సండే ప్రతి ఒక్కరికి హాలిడే ఉండాలి అని గవర్నమెంట్ డిక్లేర్ చేసేదంట. సో అలాగా ఇంకా ఎంత అయినా కూడా మనం సాటర్డేనే వెళ్ళాలి. సో ఇది చాలా పెద్ద మాల్ చూస్తున్నారు కదా, క్రిస్మస్కి డెకరేషన్స్ బాగా చేస్తారనమాట. సో అక్కడక్కడ మీరు లైట్స్ డెకరేషన్స్ చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా ఇదొక 3 ఫ్లోర్స్ 4 ఫ్లోర్స్. మేము కొన్ని చూసాము, కొన్ని ఫ్లోర్స్కి వెళ్ళాము, అన్ని ఫ్లోర్స్కి వెళ్ళలేదు. ఎందుకంటే ఇంకా అక్కడైనా బట్టల షాపులు అవే కదా ఉంటాయి అని చెప్పి ఊరికే ఒక 2-3 ఫ్లోర్స్ తిరిగామన్నమాట.
భలే డెకరేట్ చేశారు మీరు. క్రిస్మస్ కదా, అందుకని డెకరేట్ చేశారు. మదన్ ఇటు షూస్ షాప్. ఆహా! ఇదిగో KFC. అబ్బా! భలే రష్.
అప్పటికే 2 ఫ్లోర్స్ తిరిగేసాము. తిరిగేసి ఇది మాల్ మిడిల్‌లో అనమాట. నేను చూడండి క్రిస్మస్ ట్రీ కూడా ఎలా పెట్టారో. దాని పక్కన ఒక అతను ఆడ కూర్చొని మ్యూజిక్ ప్లే చేస్తున్నాడు కదా! భలే ఉన్నిందనమాట. సో, ఇదంతా మధ్యలో మంచి భలే డెకరేషన్ చేస్తున్నారు. ఇదే క్రిస్మస్ అంటే ఇట్లా నవంబర్ నుంచే డెకరేట్ చేసేసి ఉంటారనమాట. ఎప్పుడో డిసెంబర్ 25th అయితే. వాళ్ళకి అక్టోబర్ నుంచే ఫెస్టివల్ లాగా ఉంటది. ఇంకా ఈ 3 మంత్స్ ఏందంటే అందరూ వెకేషన్స్, ఇట్లా షాపింగ్స్, మాల్ అయినా కూడా ఎంత కాస్ట్ అయినా ఇక్కడ ఎవరు లెక్క చేయరనమాట. అది మాల్ అయినా ఏదైనా బ్రాండెడ్ ఐటమ్సే కొంటారు. మనమైతే అన్నీ బ్రాండెడ్ అంతా ఇంత అని చూస్తాం కదా! సో, ఇక్కడైతే షాపింగ్‌లు అయితే భలే ఇదిగా చేస్తారనమాట.
ఎస్.
ఎస్ నీ బ్రాండ్ నువ్వు చూస్తున్నావు. చూస్తావా పోయి?
తీస్తావా?
ఇక్కడ ఈ షాప్స్ అంతా బ్యాగ్స్ అనమాట. అన్నీ బ్రాండెడ్ ఐటమ్స్. ఇప్పుడు నేను చూసేది ఏంటంటే గెస్ బ్రాండ్ ఉంటది కదా! నేను ఆల్రెడీ ఏందంటే ఇది ఆన్‌లైన్‌లో చూస్తా ఉన్నాను. అంటే బ్లాక్ ఫ్రైడే సేల్ అలా వచ్చింది కదా మాకు. సో, అప్పటికి ఇప్పటికి ఎంత ఉంటదో చూద్దాము అని చెప్పి ఇట్లా షాప్ లోపలికి వచ్చాననమాట. చిన్నవి ఇప్పుడు మన క్రాస్ బాడీ బ్యాగ్స్ లాగా ఉంటాయి కదా! అవైతే కొంచెం బాగుంటాయి ట్రిప్స్‌కి దానికి అట్లా జీన్స్ వేసుకున్నప్పుడు అట్లా అని చెప్పి చూద్దామని వచ్చాను. కానీ బ్లాక్ ఫ్రైడే సేల్ అని చెప్పి వాళ్ళు ఏదేదో పర్సంటేజ్‌లు వేసి ఉంటారు కదా! అప్పటికి ఇప్పటికి అసలు ఏమీ తగ్గలేదు. అవే రేట్స్ ఉన్నాయి. అసలు పెద్ద డిస్కౌంటే లేదనమాట. అంటే ఇప్పుడు కాదు బ్లాక్ ఫ్రైడే సేలు ఆల్రెడీ అయిపోయింది. కానీ అప్పుడు చూసుంటాం కదా! బ్లాక్ ఫ్రైడే అప్పుడు కూడా మేము షాపింగ్‌కి వెళ్ళాము. సో, అప్పటికి ఇప్పటికి నాకు పెద్ద డిఫరెన్స్ ఏమి అనిపించలేదు. సేమ్ అలానే ఉన్నాయి. కానీ ఇవేందంటే ఒక్కొక్క బ్యాగు €130, €120 అలా ఉంది. ఇంకా నాకు తెలిసి మన ఇండియన్ అమౌంట్‌లో చూస్తేనే, మన అమెజాన్‌లో చూస్తేనే తక్కువ ఉందనమాట. సో, ఇంకా అంతగా అవసరమైతే మన దాంట్లోనే కొనుక్కోవచ్చులే. ఏడైంది మరీ ఇంత కాస్ట్ ఉన్నాయనిపించింది. చాలా కాస్ట్ అసలు. మామూలుగా ఏమంటుంటారంటే ఇట్లా అదర్ కంట్రీస్‌లో అట్లా కొంచెం ఈ బ్యాగ్స్ అవన్నీ తక్కువ అంటుంటారు కదా! ఇట్లా గెస్ బ్రాండ్ కొన్ని సిమిలర్ బ్రాండ్స్‌వి, అంటే కొన్ని బ్రాండ్స్‌వి తక్కువ అని చెప్తుంటారు కదా! కానీ నాకేం అంత అనిపించలేదు. అక్కడైతే ఒక్కొక్క బ్యాగు €135, €150 కూడా ఉందనమాట. ఆ చిన్న చిన్న బ్యాగులు చాలా ఎక్కువ కాస్ట్ అనిపించింది. సరే ఇంకా అది చూసుకొని ఇంకా ఏ మోడల్ కావాలో నేను అది చూసుకొని ఆన్‌లైన్‌లో చూసుకోవచ్చులే అని చెప్పి వచ్చేసాము. ఇప్పుడు ఏందంటే ఇక్కడ మీడియా మార్కెట్ అని చూపిస్తున్నాను కదా! ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. ఎందుకంటే ఇక్కడ అన్ని ఎలక్ట్రానిక్స్ ఉంటాయన్నమాట. అవి చూద్దామని వెళ్తున్నాం.
Also sideways Ringspiele.
Galaxy A1 is here and S24
ఇది నేను కొందాం అనుకుంది.
€599 S24.
ఇది నేను కొందాం అనుకుంది.
ఎంత అది? S24 5G €1049. కానీ భలే మనం పెద్ద ఏందవి గెలాక్సీ రింగ్స్.
ఇదిగో ఇవి చూసా? రింగ్స్.
ఆహా!
ఇవి హార్ట్ మానిటరింగ్ వీటికి వస్తుంది. జస్ట్ మన రింగ్ లాగే ఉంటుంది, ఉంగరం లాగా వేసుకోవాలా.
హ్మ్. ఆహా!
సో అది మానిటర్ చేసి మనకి ఐఫోన్ లాగే వాచెస్ ఉంటాయి కదా,
అమ్మో! చాలా బెనిఫిట్స్ వచ్చు.
ఉంగరాలు.
హ్మ్. ఇది వీడియో గేమ్సా? ఎంత మంది అది?
అలా
€519. Laptops.
MacBook Samsung.
Samsung 2519. అమ్మో! చాలా కాస్ట్. ఇవన్నీ భలే కాస్ట్ ఎక్కువ ఉంది. Asus Madan 1399. వాచా? Galaxy watch 269. ఇది కొంచెం బెస్ట్, తక్కువ ఉంది కదా మదన్. ఏం ఫోన్ ఇది?
Samsung A55.
A55 5G అంట, 399. iPhone 16 Plus ఎంత మదన్?
ప్రైస్ అయితే లేదు.
ప్రైస్ ఇక్కడ లేదా? ఇదిగో ఏడుందా?
ఇది దీంట్లోనే ఉంటుంది. దీంట్లోనే ఉంటుంది.
దాంట్లో ఉంటుందా?
ఇదిగో.
€1089.
ఇది 16 ప్లస్, 16 ప్రో మ్యాక్స్ ఉంటుంది.
అది 16 ప్రో పక్కది. ఇది 16 ప్రో
179.
1179.
ఇది ప్లస్,
ఆహా!
దీంట్లో ప్రో మ్యాక్స్
ప్రో మాక్స్ ఎంత?
14.
1429 యూరోస్. అదే లేటెస్ట్.
చలో.
ఈ ఐప్యాడ్ 339 యూరోస్. బెస్టేనా? బాగుంది గైస్ ఈ ఐప్యాడ్ 339, 10 జనరేషన్ అంట. 256 GB ఎంత చూడు, 499. ఇది ఐప్యాడ్ మినీ, ఇది ఐప్యాడ్ ప్రో.
ఇది ఇట్లాంటివి తీసుకోవచ్చు కదా, ఇది సరిపోద్ది.
బాగుంటుంది స్టిక్. ఇదెంత మన ఐప్యాడ్ ఎయిర్ 899 యూరోస్. చాలా కాస్ట్ ఎక్కువ ఉంది ఈడ.
అట్లే నుంచి
ఎలక్ట్రానిక్స్ కూడా కాస్ట్ ఎక్కువ.
లేటెస్ట్ M4 chip ఇది.
లేటెస్టా?
కాదు,
ఆహా.
లేటెస్ట్ వచ్చి
M4 chip 1409 యూరోసా?
వైఫై ప్లస్ సెల్యులర్ అయితే
1699. చాలా కాస్టే ఉన్నాయి.
జస్ట్ కెమెరా డిఫరెన్స్ అంతే.
ఆహా, మిగతా అంతా సేమ్ కెమెరా.
లేదు.
నాకు తెలిసి జర్మనీ కంటే కూడా యుఎస్లో చాలా తక్కువ అనుకుంటా కదా. ఇక్కడ అన్ని కాస్టే, ల్యాప్టాప్స్ కానీ ఫోన్స్ కానీ అక్కడి నుంచి తెప్పించుకోవడం బెస్ట్ మనం ఎక్కడ ఎవరైనా వస్తుంటే. ఇక్కడ భలే కాస్ట్ అసలు చూడండి, 2999 యూరోస్ అంటే దాదాపు 2.5 lakh కదా. అమ్మో, ఇది 2.5 lakh అంటే ఈ ల్యాప్టాప్. కానీ అయితే బాగుంది, కానీ ఇక్కడ చాలా కాస్ట్ అనిపిస్తుంది నాకైతే. యుఎస్లో అయితే బెస్ట్ కొంచెం. ఇక్కడ ఇదంతా చార్ట్ ఇచ్చుంటారు, మనకు కావాలంటే చూసుకోవచ్చు ఏది కావాలా, ఏం కలర్స్ అని. ఈ స్కూటర్లు కానుంటే ఈజీగా మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్లో ఉంది. 459, 419, 639. కానీ భలే యూజ్ ఉంటాయి, భలే పోతుంటారు ఇక్కడ. ఇక్కడ ఏంది మదన్?
డ్రోన్స్.
డ్రోన్సా? ఎంత ఒక్కోట? DJI 619 euros. ఇవేనా అవే DJI? ఇది ఎంత?
ఏది?
199 ఇది.
ఇది ఈ డ్రోన్ అయితే 2789,
ఇది. ఓ, ఈ పెద్దది వచ్చి 2789 యూరోస్, 2 లక్షల పైన.
2 లక్షలు పైన. కెమెరా.
అబ్బా, ఇది భలే కాస్ట్ ఇవి డ్రోన్స్. కెమెరాసా?
ఈ సోనీ కెమెరా ఒక్కటి 579 యూరోస్. ఇది 779. మిగతావన్నీ కాస్ట్ ఎక్కువే. 1189, 12.
కింద ఉన్నాయి.
ఇవి ఉన్నాయి మదన్. కెనాన్ 469 యూరోస్ ఉంది. ఇదేదో 79 యూరోస్ ఏంటి మదన్?
అది జస్ట్
ఒక స్టాండా? నేను కెమెరా అనుకున్నాను.
Insta camera.
Instant.
Insta 360.
Insta 360 ఎంత?
369.
299, 99.
పైకి.
బో, ఈ కెమెరాస్ కూడా మామూలు రేట్ లేవు. ఇది ఇది 197 మదన్. కానీ ఏదో రోలై బ్రాండ్ అంట. రోలై. వచ్చా మదన్ నీకు అసలు కెమెరా తీసే? గైస్, ఇలాంటివి తీసుకుంటే మనం ట్రిప్స్కి వెళ్ళడానికి బాగుంటాయి. ఇవంతా కెమెరాసే చూడండి. ఇది సోనీ 1059, పానాసోనిక్ 798. బాగున్నాయి బుడ్డ బుడ్డవి 599.
ఇది బ్యాటరీ పోయింది.
మదన్, ఈ చిన్న కెమెరా చూడమే, 119. ఇవన్నీ ట్రిప్స్కి యూజ్ అవుతాయి మదన్ మనకు. అంటే ఏడ ట్రిప్స్కనే కాకపోయినా ఏదైనా పర్సనల్గా ఫొటోస్ తీసుకోవాలి.
ఇది 99. ఇది 99.
ఫంక్షన్స్ అప్పుడు.
69 యూరోస్ ఇది.
మరి బుడ్డ కెమెరా 69 యూరోస్. మంచి బ్రాండ్ అయినా రోల్ అయ్యి అంట.
తెలియదు.
మరి చాలా బుడ్డది కదా.
కెమెరాస్ అయిపోయింది. ఇప్పుడు టీవీల దగ్గరకు వచ్చామన్నమాట. నేను ఎప్పుడు ఇటు ఎలక్ట్రానిక్ షాప్కి వచ్చినా టీవీలో ఎక్కువ చూస్తాను. భలే పెద్ద పెద్ద ఉంటాయి.
189 centimetres.
189 centimetres అంట. అమ్మా, ఎంత పెద్దది ఉంది. ఇది కూడా బాగుంది మనం చూడు. 2199 యూరోస్. ఇవంతా టీవీలే. ఎంత పెద్దవో కదా చూడండి. అన్నీ 1000 పైనే మదన్ ఏ టీవీ అయినా కూడా. ఇదంతా 899 యూరోస్. చాలా పెద్ద టీవీ. శాంసంగ్, సోనీ 844. అబ్బా, ఇది భలే పెద్దది.
65.
65? అబ్బాయి, చాలా పెద్దది. 890, 844 euros. Philips 839. ఎంతెంత పెద్దగా ఉన్నాయంటే. ఇదో మదన్, ఏదో పీక్ అంట, 549.
ఇది చూడు ఎంత చిన్నగా ఉంది.
భలే స్లిమ్గా ఉంది. శాంసంగ్ OLED అంట.
అబ్బా! హోమ్ థియేటర్ ఎంత పెద్ద టీవీ అంటే చూడండి. చాలా పెద్ద టీవీ. ఎన్ని ఇంచెస్ మమ్మీ ఇది? ఏందో హైసెన్స్ బ్రాండ్ అంట.
254 centimeters, 100 inches.
100 inches €1899 100 inches TV.
ఏదో బ్రాండ్ ఇది, అందుకని తక్కువ ఉంది.
హైసెన్స్ అదిగో 100 inches TV, global number 1 Hisense.
అంతే, ఆ మీడియా మార్కెట్‌కెళ్ళామంటే ప్రతి ఒక్కటి ఎలక్ట్రానిక్స్ ఉంటాయన్నమాట. కొంచేపు ఫోన్లు, కొంచేపు ల్యాప్‌టాప్‌లు, కెమెరాలు, టీవీలు అన్నీ చూసాము. చూసారు కదా! ఒక్కోటి చాలా కాస్టే ఉంటాయి ఈడ. మామూలుగా ఎలక్ట్రానిక్స్ తక్కువ అట్ట అంటారు కదా! కానీ మేమేందంటే ఎవరన్నా అమెరికా నుంచి వస్తుంటే అట్టైనా తెప్పించుకుందాము అన్నట్టు అనిపించింది. చాలా కాస్ట్ ఎక్కువే. చూసారు కదా ఎంతెంత కాస్ట్ ఉన్నాయో. సో, ఇంక తిరిగాము. అప్పుడే ఇంకా డిన్నర్ టైం అయిందనమాట. సరే కేఎఫ్‌సీ ఎలాగో ఉంది కదా ఈడ, కేఎఫ్‌సీ తీసుకుందాము అని చెప్పి వచ్చాము. ఎంత రష్ అంటే చాలా రష్. మామూలుగా ఏందంటే ఇక్కడే తిందాము అనుకున్నాము. కానీ చాలా రష్ ఉంది. అంటే మనం తినే దగ్గర కూడా ఏందంటే అసలు ప్లేసే లేదనమాట. ఇంకొక 1 అవర్ వెయిట్ చేసినా కూడా ప్లేస్ ఉండదు అన్నట్టు అనిపించింది. మేము ఈవినింగ్ ఇంటి దగ్గర 5కో, 5:30కో బయలుదేరామని చెప్పాను కదా! సో, మేము ఈడంతా తిరిగి వెళ్ళే లోపల 8 7:30 అయిందనమాట. అప్పుడే చూడండి రష్. అక్కడ తినే ప్లేస్ అనమాట. అక్కడ జనాలందరూ ఉన్నారు కదా! సో, ఈ ప్లేస్‌లో తినేదనమాట. చూడండి ఎంత రష్ ఉందో. ఇంక జరగదులే, మనం పార్సెల్ తీసుకొని ఇంటికెళ్దాము అని ఫిక్స్ అయ్యాము. సో, ఇంకక్కడ ఆర్డర్ ఇచ్చుకొని, ఆర్డరు మనం టోకెన్ తీసుకొని, టోకెన్ వస్తుంది కదా! టోకెన్ తీసుకొని మన దగ్గరకొచ్చేటప్పటికి ఎంత లేట్ అయిందంటే అప్పటికే ఒక 20 మినిట్స్ వెయిటింగ్‌లోనే ఉన్నామనమాట. చాలా అదేందో జనాలు ఇక్కడ షాపింగ్‌కి ఎక్కువే, ఫుడ్‌కి ఎక్కువే అలా ఉంటారు. So, at last token number వచ్చి మాది 1098 వచ్చిందనమాట. ఇంక వెయిట్ చేస్తా ఉన్నాం. సో, చూసారు కదా! అక్కడ టీవీలో మన టోకెన్ వచ్చినప్పుడు వెళ్ళాలి. అట్ లాస్ట్ 20 మినిట్స్ ఉన్నప్పుడు అప్పుడు వచ్చిందనమాట. అప్పుడు తీసుకొని ఇంక అక్కడ తినలేములే, ఖచ్చితంగా మనం ఇంటికే వెళ్దాము అని చెప్పి డిసైడ్ అయ్యాము. సో, చాలా పెద్ద మాలే. సో, మాల్‌కొచ్చిన ప్రతి ఒక్కరు ఏందంటే ఇంకెక్కడే తింటా ఉంటారు కదా! అదీగా వీళ్ళు ఎక్కువ తినేది మెక్‌డొనాల్డ్స్, కేఎఫ్‌సీ అదే. సో, మాకు ఇది వచ్చేసిందనమాట. అది తీసుకొని ఇంకా పార్సల్ ఇంటికి వెళ్తున్నా. వెళ్ళేటప్పుడు ఏందంటే ఇట్లా ఇక్కడ చూడండి, చట్నీ ఇండియన్ ఫుడ్ అని చూపిస్తున్నాను కదా! అవి కేఎఫ్‌సీ తీసేసుకున్నాక చూసాము ఇది. ఒరే మన ఇండియన్‌ది కూడా ఉంది, తీసుకో ఉంటే బాగుండు అన్నట్టు అనిపించింది. బట్ ఏమేమి ఉన్నాయి చూద్దాము అని చూస్తే అన్నీ ఈ చికెన్ కర్రీలా ఉన్నాయి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే, టేస్ట్ చూద్దాము అని చెప్పి అనుకున్నాం అనమాట. ఎలాగో దగ్గరే కదా మాలు. సో, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అక్కడ టేస్ట్ చూద్దాం అనుకున్నాం. సో, ఇంటికి వచ్చి రాగానే 8:30 అయిపోయిందనమాట. రాగానే ఇంకా అది చల్లగా అయిపోతే బాగుండదు కదా, వేడిగా ఉన్నప్పుడే తిందాము అని చెప్పి స్టార్ట్ చేసాం. అప్పటికే చాలా ఆకలేస్తుంది, ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ కూడా తినలేదు. అందుకని చెప్పి రాగానే స్టార్ట్ చేసేసాం అనమాట. బాగానే ఉండింది. ఆ టేస్ట్ సేమ్ మనకు ఇండియాలో ఎలా ఉంటుందో అలానే అనిపించింది. సో, ఇలాగా మా సాటర్డే అంతా అయిపోయిందనమాట. ఇప్పుడు ఇదేంటంటే ఇది సండే రోజు.
సో సాటర్డే నైట్ ఇంకా కేఎఫ్సీ తిన్నాక ఇంకా డిన్నర్ ఏం తినలేదు. ఇంకా అయిపోయిన తర్వాత ఈ సండే మేము మామూలుగా చెప్తుంటాను కదా ఇట్లా క్లీనింగ్కి వాటికే సరిపోద్దని, సాటర్డే అంతా ఇట్లా ఎంజాయ్ చేసాం, బయటకు వెళ్ళడం అవంతా. ఇంకా సండే రోజు ఏంటంటే అన్నీ క్లోజే, తెలిసిన విషయమే కదా. సో ఇంక ఇంట్లోనే ఉండాలి అందుకని చెప్పి ఇంకా క్లీనింగ్ అన్నా చేద్దాము, ఒక 2 వీక్స్ అయిపోయింది అని చెప్పి క్లీనింగ్ స్టార్ట్ చేసాము. టిఫిన్స్ అన్నీ అయిపోయాయి అనమాట. అయిపోయిన తర్వాత వ్యాక్యూమ్తో క్లీన్ చేస్తున్నాం. మామూలుగా ఏంటంటే నేను ఎవ్రీడే ఇట్లా క్లీన్ చేస్తుంటాను, అంటే చుమ్మేస్తూ ఉంటాను హౌస్ అంతా. బట్ ఇటు ఏంటంటే ఒక వీక్ బై వీక్ అలాగే ఇట్లా వ్యాక్యూమ్తో చేస్తే నీట్గా ఈ కార్పెట్స్ పైన కూడా నీట్గా వచ్చేస్తుంది, దుమ్ము ఏదన్నా ఉన్నా కూడా అని చెప్పి వీక్ బై వీక్ ఇట్లా క్లీన్ చేస్తుంటాం అనమాట ఈ వ్యాక్యూమ్తో. ఈ వ్యాక్యూమ్ ఉండడం వల్ల ఏంటంటే ఈ కార్పెట్స్ అవంతా నీట్గా క్లీన్ అయిపోతాయి, బాగా యూజ్ అనిపించింది. అలాగా ఇంకా సండే రోజు ఇట్లా క్లీనింగ్స్ పెట్టుకున్నాం అనమాట. సో అలాగా క్లీనింగ్ కూడా చేసేసామన్నమాట. క్లీనింగ్ ఏంటంటే మోస్ట్లీ 1.5 అవర్ అట్లా పడుతుంది, అంటే హౌస్ అంతా క్లీన్ చేయడానికి నీట్గా వీక్ బై వీక్ చేస్తాం కదా, సో అందుకని కొంచెం లేటే అవ్వద్దు అనమాట. సో క్లీనింగ్ అయిపోయిన తర్వాత లంచ్ ప్రిపేర్ చేశాను. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత క్లీనింగ్ పెట్టుకున్నాం, క్లీనింగ్ అయిన తర్వాత లంచ్. ఆ రోజు ఏంటంటే ఇంకా రైస్, పప్పు ప్లస్ మంచింగ్కి వచ్చి ఇట్లా చిప్స్ అనమాట. సో అదే ఎందుకంటే నాన్ వెజ్ తినలేదు, ఎందుకంటే ఫ్రైడే రోజు చికెనే, సాటర్డే రోజు చికెన్, ప్లస్ నైట్ వచ్చి కేఎఫ్సి తెచ్చుకున్నాం కదా. సో తిని తిని ఏం తింటాంలే అన్నట్టు అనిపించింది అనమాట. ఎప్పుడు తినాలనుకుంటే తింటాం అంతే కదా, మళ్ళీ సండేలో అట్టేముందిలే అని చెప్పి ఇంకా ఆ రోజు పప్పు చేసుకొని ఇలా చిప్స్ ఉంటే అవి ఇండియన్ స్టోర్లో సేమ్ మన ఆలు చిప్సే అనమాట. ఈ జర్మన్ స్టోర్లో ఉన్నాయి, బాగుంటాయి టేస్ట్ ఇవి అయితే. ఎప్పుడైనా మేము స్నాక్ కానీ అలా తెచ్చుకుంటూ ఉంటున్నాం. సో అవే ఇంకా ఆ రోజు పప్పులోకి మంచింగ్ అయిపోయింది.
గైస్ ఇది చూడండి, సీతాఫలాలు ఇండియన్ స్టోర్లో ఉన్నాయన్నమాట. సాటర్డే రోజు వెళ్ళినప్పుడు ఇండియన్ స్టోర్లో తీసుకొని వచ్చాం. సీజనల్ ఫ్రూట్ కదా, తిందాము ఒకసారైనా అని చెప్పి తీసుకొచ్చామన్నమాట. చాలా కాస్ట్ ఇవి. ఈ 4 ఉన్నాయి చూడండి, కొంచెం పెద్ద పెద్దవి రెండు అయితే, రెండు నార్మల్ సైజులోనే ఉన్నాయి. ఇవి 1 కేజీ కంటే కొంచెం అట్లా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ 4 కలిసి 12 యూరోస్ అయింది. అంటే దాదాపు మన ఇండియన్ కరెన్సీలో 1100 రూపీస్ అలా ఉంటుంది. అంటే కేజీ 1100 రూపీస్. మన ఇండియాలో ఎంత ఉన్నాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కాస్ట్ ఎక్కువే ఇవి, ఎందుకంటే సీజనల్ ఫ్రూట్ తింటే బాగుంటుంది అని అప్పుడప్పుడు తెచ్చుకుంటాం అనమాట, కాస్ట్ ఎక్కువైనా కూడా. కానీ ఇవేంటంటే చూడ్డానికి పైన బాగున్నాయి అన్నమాట, అంటే పండుగా ఉన్నట్టు.
కానీ ఇవి చాలా గట్టిగా ఉన్నాయి. ఇవి ఎలా చేయాలనేది అర్థం కాలేదు. అందుకే కవర్లోనే పెట్టేసి ఒక 2 డేస్ తర్వాత చూద్దాము ఎలా వస్తాయని చెప్పి అట్లా పెట్టేసున్నాను. చాలా కాస్ట్ ఎక్కువ కదా, కానీ ఏం చేయలేము. సీజనల్ ఫ్రూట్లు ఎంత కాస్ట్ అయినా అప్పుడప్పుడు తింటా ఉండాలి. సో ఈ 4 తెచ్చుకున్నాం. ఎప్పుడు వెయిటింగ్ అనమాట, ఇవి ఎప్పుడెప్పుడు వస్తాయా అని. ఇదైతే చూడటానికి ఎట్టుందంటే అసలు పండు అయిపోయింది, ఇది ఇప్పుడే తిని ఇచ్చు అన్నట్టు నేను షాప్లో మేము తీసుకున్నప్పుడు. కానీ భలే గట్టిగా ఉన్నాయి. సో చాలా కాస్ట్ అనమాట ఇవి. సో అది ఆ సీతాఫలాల స్టోరీ అట్టుందనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా నైట్ బిగ్ బాస్ చూడడం స్టార్ట్ చేసాము. గ్రాండ్ ఫినాలే ఈరోజే కదా లాస్ట్. ఇన్ని రోజులు నాకు టైం పాస్గా ఉండింది, లాస్ట్ ఈరోజు అయిపోయింది. అయినా ఈ సీజన్ ఏం పెద్ద ఇంట్రెస్ట్ లేదు, అయినా బోర్ కాబట్టి ఇంక చూడాల్సి వచ్చింది. సో ఇలాగా సాటర్డే సండే రోజు మాకు ఇలా అయింది. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.